గిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం శృతినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் சேவனகள் வேண்டுவன கேட்டியேல் நலத்தையெல்லாம் நடுங்க முரல்வன பாலண்ண வண்ணத்துன் பாஞ்சசன்னியமே போல்வன செங்கங்கள் பொய்ப்பாடுடையனவே சால பெரும்பறையே பல்லாண்டிசைப்பாரே போல விளக்கே கொடியே விதானமே ஆலின் இலையாய் அருள் ఏలోరెంపావాయ్. నిన్నటి వరకు పరమాత్మ యొక్క అవతార రహస్యాన్ని తెలుసుకున్నారు. అవతార రహస్య జ్ఞానం కలిగింది. భగవంతుణ్ణి పొందడానికి ఏది సాధనం అంటే ఆయనతో అవతారం, ఆయనతో కలిసి ఆయన యొక్క గొప్పతనం, ఆయన పుట్టుక గొప్పది. నిన్న ఒరుత్తి మఘనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మఘనాయ్ ఒళిత్తు వళరాని కీర్తించారు. ఒక అమ్మకి పుట్టినటువంటి వాడు, ఒక అమ్మ దగ్గర పెరిగినటువంటి వాడు కృష్ణుడు అని. ఒక ఆమెకి పుట్టాడు, ఇంకొక ఆమె దగ్గర పెరిగాడు కృష్ణుడు. అలా పెరిగినటువంటి వాడు ఏ సమయంలో పెరిగాడు? ఓ రాత్రి పుట్టాడు ఆయన. ఆ రాత్రి యానిషా సర్వభూతానాం అని ఏ రాత్రి అయితే ఆయన పుట్టాడో అలాంటి రాత్రి ఇంకొకటి ఉండదుట. ఎందుచేతనంటే మందం మందం జలధర జగర్జురనుసాగరం నిషీధేతమ ఉద్భూతే జాయమానే జనార్దనే అని కృష్ణుడు అవతరించిన సమయంలో ఆ వర్షం పడిందిట. వరుణదేవుడు కూడా ఆనందించాడు, ఆయన యొక్క హర్షాన్ని తెలియచేశాడు. అలాంటి రాత్రి గొప్ప రాత్రిది. అలాగే ఆయన పుట్టగానే ఆ తల్లిదండ్రుల యొక్క బంధాన్ని ఎడబాపాడు, చెర నుంచి విడిపించాడు ఆయన. అంతేకాదు, వాళ్ళకి అద్భుతమైనటువంటి సాక్షాత్కారాన్ని ఇచ్చాడు, దర్శనం, దివ్య దర్శనాన్ని ఇచ్చాడు. కృష్ణుడు పుట్టడంతో నాలుగు భుజాలతో పుట్టేట, శంఖచక్రాలతో పుట్టేట, పీతాంబరంతో పుట్టేట. అలాగ పుట్టినటువంటి దర్శనం ఇచ్చాడు దేవకీ వసుదేవులకి. అందుకే కదా మరి అంత గొప్పవాళ్ళు వాళ్ళు. అలాంటి తల్లి ఇంకొకళ్ళు ఉండదు లోకంలో, గొప్ప తల్లి ఆమె. అలాంటి అవతార రహస్య జ్ఞానాన్ని పొందినటువంటి వాళ్ళం మేము.
నువ్వు చాలా గొప్పవాడివి, సాక్షాత్తు పరమాత్మవే ఇక్కడ పుట్టేవు అనేటువంటి జ్ఞానం మాకుంది స్వామి అని, నీతో కలిసి ఉండాలి మేము అనేటువంటి భాగ్యానికి నోచుకున్నాం మేము అని వీళ్ళు స్వామిని కీర్తించారు నిన్నటి రోజును. కీర్తించేసరికి వీళ్ళ యొక్క ప్రీతిని, ఆత్మీయతని, వీళ్ళ ఆనందాన్ని తట్టుకోలేకపోయాడు పరమాత్మ. తట్టుకోలేక వాళ్ళ వైపు అలా చూస్తూ ఉన్నట్ట. చూస్తూ ఉండేసరికి మాలే మణివಣ್ణ, ఆయన ట్రాన్స్పరెన్సీ అనమాట. అంటే ఆర్జవం కలిగినటువంటి, ఆప్యాయనం కలిగినటువంటి, ఆత్మీయమైనటువంటి భావాన్ని ప్రకటించేటువంటి రూపం వాళ్ళకి కన్న కట్టింది ఆయనకి. కట్టేసరికి మాలే మణివಣ್ణ, పరిశుద్ధ స్వరూపుడా, ఒక మణివర్ణుడా అని. మణివర్ణుడు అనగానే ఎలా తెలిసింది అంటే నీలమేఘ రూపం కదండి ఆయన్ని. అంచేత నీలమణి ఎలాగుంటే వీళ్ళ ముఖాలు ఆయనలో ప్రతిబింబించేట వీళ్ళకి. పరిపించేసరికి మాలే మణివಣ್ణ, ఓ మణివర్ణుడా, మార్గళి నీరాడువాన్, మార్గశీర్ష స్నానం చెయ్యాలని వచ్చాం మేము, కావాలి మాకు అని అడిగారు. మార్గశీర్ష స్నానం ఇవాళతో ఆరంభమైంది. ప్రారంభంలో మార్గళి తింగళ్ మది నిరైందనన్నాడాల్ నీరాడపోదు వీరు నీరాడ కోరు వారలారా రండి అని పిలిచారు ప్రారంభంలో. ఇవాళ స్నానం చేయడం ఆరంభించారు. ఇంతవరకు స్నానాని కోసమని అందరినీ తోడ్కోవడం జరిగింది. ఇవాళకి వచ్చేసరికి స్వామిని సేవించారు, స్వామి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నామన్నారు, స్వామితో కలిసి నీరాడడం కోసం వచ్చారు ఇక్కడికి. అందుకే నీరాట ఉత్సవం ప్రారంభమైంది ఇవాళ. మార్గళి నీరాడు అని అన్నారు కనుక మార్గశీర్ష స్నానం చేయడం కోసమని ఇక్కడికి వచ్చాం అని. స్నానం అంటే ఏంటి అంటే, స్నానం మనకి లౌకికమైన స్నానం అంటే నీళ్లల్లో ములగడం స్నానం. నీళ్లల్లో మునగడం, నదిలో మునుగుతాం, చెరువులో మునుగుతాం, లేదా ఇంకో కుంటలో మునుగుతాం, ఏదో దీంట్లో మునుగుతాం, ఇది స్నానం అంటాం. కానీ ఇక్కడ వీరి ఉద్దేశం ఏంటంటే స్నానం, నదిలో స్నానం అంటే భగవంతుడు హరిసరసి విగాహ్య ఆపీయ తేజోజలౌఘం భవమరు పరిఖిన్న ఖేదమద్యత్యజామి అంటారు కులశేఖరాళ్ళు గారు. ఈ హరిసరసి విష్ణువు అనేటువంటి ఈ తటాకంలో ములగాలి. ఆయన యొక్క అనుగ్రహం అనేటువంటి అది జలం, ఆ జలం అనుగ్రహం అనేటువంటి జలం, ఆ జలంలో మనం అవగాహించాలి. గుణానుభవం అంటాం. ఇది భగవంతుని యొక్క గుణ ప్రవాహమైనటువంటి ఆ ప్రవాహంలో తడిసి తలములు కలవాలి, అది స్నానం అంటే. అంచేత భగవంతుణ్ణి మనం సేవించాలంటే మనం ఒక్కళ్ళం సేవించకూడదు, అందరినీ కలుపుకు సేవించాలి అని అందరినీ తోడ్కొని వచ్చారు. ఈ తోడ్కొని రావడంలో చూడండి ఒక విశేషం ఉంటుంది. మాలే మణివಣ್ణ మార్గటి నీరాడువాన్ మేలయార్ సేవనగల్ వేండువన కేట్టియేన్. పెద్దలైనటువంటి వాళ్ళు ఏర్పరిచినటువంటి మార్గంలో నడిచాం మేము ఇన్నాళ్ళు.
దాన్ని ఆసరాగా తీసుకుని, దాన్ని మార్గదర్శనంగా తీసుకొని మేము వచ్చాము. అలాగొచ్చినటువంటి వాళ్ళు పెద్దలైనటువంటి వాళ్ళంటే ఎవరు అంటే అనుష్ఠాన సంపన్నులైనటువంటి వారు, భాగవతులు, ఆచార్యులు, లక్ష్మి పురుషకారాన్ని తీసుకొని వచ్చాము ఇంతవరకు. ఇది సంప్రదాయం చెప్తుంది. చూడండి, ఆండాళ్ తల్లి చేతిలో ఇవాళ చిలకని పెట్టారు. చిలక ఉంటుంది. ఏంటి చిలక రహస్యం? ఇది చాలా గొప్ప రహస్యం. చిలక రహస్యం చెప్తూ ఉంటారు కదా. చిలక రహస్యం అంటే, చిలక అంటే పక్షి. పక్షికి రెండు రెక్కలు ఉంటాయి. ఈ రెండు రెక్కలులో ఏ ఒక్క రెక్క లేకపోయినా పక్షి ఎగరలేదు కదా. ఈ రెండు రెక్కలు ఈ సాధకుడు అనేటువంటి వాడి జ్ఞానము, అనుష్ఠానము. జ్ఞానం ఉంటుంది కానీ ఆచరణ ఉండదు. ఆచరణ ఉంటుంది, చేయాలని ఉంటుంది కానీ జ్ఞానం ఉండదు. ఇవి రెండు ఉంటేనే బాగా ఎగరగలుగుతాం. దీన్ని సందేశం, దీన్ని సూచించడం కోసం ఆండాళ్ తల్లి చిలకని పట్టుకుందంటే జ్ఞానానుష్ఠాన సంపన్నురాలు ఆమె. జ్ఞానం ఉంది, భగవద్ జ్ఞానం ఉంది, అనుష్ఠానం కూడా ఉంది కనుకే ఆమె స్వామి సాన్నిధ్యానికి చేరింది. ఇదన్నమాట ఈ చిలక రహస్యం. అంచేత జ్ఞానానుష్ఠాన సంపన్నులైనటువంటి వాళ్ళు మేలయార్ సేవనగల్ వేండువన కేట్టియేర్, వింటే చెప్తాను నీకు అని. ఏంటంటే ఏం కావాలంటే వేండువన జ్ఞాలత్త ఎల్లాం నడుంగ మురల్వన, భూమి ఎంత ఉందో అంత వైశాల్యం కలిగినటువంటి వాద్యం కావాలి మాకు అని అడిగారు. భూమి అంటే లోపల ఎంత వైశాల్యం ఉంటే అంత పెద్ద శబ్దం వస్తుందన్నమాట, ఆ డమరు అలాంటిది కావాలి. జ్ఞాలత్త ఎల్లాం నడుంగ మురల్వన, అది ఒకటి కావాలి మాకు. ఇంకా ఏం కావాలి అంటే పాలన్నవన్నత్తున్ పాంచజన్యమే, పాలవన్నె నొప్పారెడి పాంచజన్యం లాంటి పాంచజన్యం కావాలి. ఆ పాంచజన్యం కావాలి. పాంచజన్యం అంటే పాంచజన్యమని దేవదత్తమని పేర్లున్నాయి. మహావిష్ణువు పట్టుకున్న దాన్నే పాంచజన్యం అనాలి, శ్రీరామచంద్రుడు పట్టుకున్న దాన్నే కోదండం అనాలి. అంచేత పాంచజన్యం కావాలి మాకు. పాంచజన్యం అంటే ఆయన దగ్గరే ఉంటుంది, ఆయన వదిలి రావాలి కదా, రాదు కదా. పాంచజన్యం చాలా అదృష్టానికి నొచ్చుకున్నది. కర్పూరన్నారుమో కమలపూరారుమో అంటారు ఆళ్వారు. ఆ పాంచజన్యం ఆయన అధర సుధలైన రసాస్వాదనం చేసినటువంటిది. ముద్దు దగ్గర పెట్టుకుంటాడు కదండి, ఆ పెదవి యొక్క రుచి తెలిసినటువంటిది పాంచజన్యం. అంత గొప్పది పాంచజన్యం. జ్ఞానత్త ఎల్లా నడుంగమురల్వన పాలన్నవన్నత్తున్ పాంచజన్యమే పోల్వన శంగంగళ్. శంఖాలు కావాలి, ఒక్క పాంచజన్యం కాదు, అలాంటి శంఖాలు, తెల్లటి శంఖాలు కావాలి మాకు అడుగుతున్నారు. పోల్వన శంగంగళ్ పొయ్పాడుడయనవే చాలా పెరుంపరయే, చాలా పెద్ద పరవాద్యం కావాలి. పల్లాండి ఇసైపారే గాయకులు కావాలి, పల్లాండు పాడేటువంటి స్వామికి మంగళం పాడేటువంటి వాళ్ళు కావాలి.
కోల విళక్కే దీపం కావాలి, కొడియే చాందిని కావాలి, వితానమే అని ఇంకేదో ఆలవట్టం కావాలి, ఇవి కావాలి మాకు అని కోరుతున్నారు అనమాట. అంటే ఈ వ్రత పరికరాలు ఇవి మాకు కావాలి స్వామి అని కోరుతున్నారు. ఇవన్నీ ఇస్తానన్నాడు. ఎలాంటివి ఇవ్వడానికి ఇలా చాలా ఉన్నాయి కదా, పాంచజన్యాలు కావాల్సినవి ఇస్తాం, ఆర్డర్ చేస్తాం తీసుకోండి, పాంచజన్యనమే. అలాంటి శంఖాలు పోయిపాడుడయనవే ముందుండేటువంటి మమ్మల్ని నడిపేటువంటి భాగవత గోష్ఠి కావాలి, అలాగే గాయకులు కావాలి, మంగళాశాసనం పాడి అందరూ ఉన్నారండి ఇస్తాం, పాంచజన్యం నా పాంచజన్యం ఇస్తాను తీసుకోండి కావలిస్తే అన్నారు. సరే పాంచజన్యం ఇస్తాం, భాగవతులు ఉన్నారు, మనంతా విశ్వసేన గరుడాదులు ఉన్నారు కదా, వాళ్ళందరూ వస్తారు, వాళ్ళని తీసుకోండి. ఇంకా పల్లాండు పాడే వాళ్ళు ఉన్నారు కదా, మా పెరియాళ్వారు ఉన్నారు కదా, తీసుకెళ్ళండి పల్లాండు పాడడానికి. కొడియే శేషుడు ఉన్నాడు కదా పైన నివాస చెయ్యి ఆసన పాదుక అంశుక ఉపధాన వర్షాత వారణాధిపి అని ఆయనే చెయ్యడు, ఆయనే పైన ఉండేటువంటి ఛత్రమయ్యేడు, ఆయనే పాదుకలయ్యేడు, ఆయన ఇస్తాను తీసుకోండి అన్నారు. ఇవన్నీ ఇస్తాము. కొడియే వితానమే, జెండా కావాలి, వితానం అంటే జెండా, గరుడు ఉన్నాడు కదా ఆయన ఇస్తాం. ఇవన్నీ ఇస్తావు కానీ పాంచజన్యాల లాంటి పాంచజన్యం కావాలి అంటున్నాడు. నీ గరుడు, అనంతుడు, విశ్వక్సేనుడు వీళ్ళందరూ వచ్చి దీపం కావాలన్నారు. దీపం కావాలంటే అమ్మవారు శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖ, అమ్మవారు దీపరేఖ, ఆమె మనకి వెలుగునిచ్చేటువంటిది, ఆమెను ఇస్తానన్నాడు. అందరినీ ఇచ్చేసిన తర్వాత ఆయన ఒక్కడు ఎక్కడ ఉంటాడు అంటే ఆంతర్యం ఏంటి? స్వామి నువ్వు మాతో రావాలి, మేము మీతో కలవాలి అని ఐక్యం కావాలి అని కోరిందనమాట ఈ పాసురంలో. కోరడం వలన కొడియే వితానమే అంటే నేను ఎక్కడిస్తానయ్యా ఇవన్నీ బాగా తెలివిగా అడుగుతున్నారు మీరంటే, ఆలిన్ ఇలయ్యాయ్ అఘటిత ఘటనా సమర్థుడివి కదా స్వామి నువ్వు, మర్యాకు మీద తేలియాడుతూ మొత్తం లోకాలన్నింటినీ బొజ్జలో పెట్టుకున్నటువంటి వాడివి కదా, నీకు చేయరానిది చేయలేనిది ఏముంటుంది స్వామి, అంచేత అనుగ్రహించు అని ఈ పాసురంలో కోరేరట. మాలే మణివಣ್ణ మార్గళి నీరాడువాన్ నిలయార్ செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தையெல்லாம் நடுங்க முரல்வன பலண்ண வண்ணத்தும் பஞ்சசன்னியமே போல்வன செங்கங்கள் பொய்ப்பாடுடையனவே சால பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலிங்கிலையாய் அருள் ஏலோரெம்பாவாய்.